Welcome to Pura Local. రెండు రాష్ట్రాల మధ్య ప్రవహించే ఈ నదికి ఓ ప్రత్యేకత ఉంది. ఇక్కడి ప్రజలకు ఈ నది అన్నం పెడుతుంది. ఇంతకీ ఏంటి దీంట్లో అంత ప్రత్యేకత అంటే ఆ నదిలో బంగారం లభిస్తుంది. మట్టి ఇసుక రేణువుల్లో కలిసి ప్రవహించే ఆ పుత్తడిని వెలికితీస్తూ సంవత్సరాల తరబడి వేలాది కుటుంబాలు ఉపాధి పొందుతున్నాయి. ఆ నది ఎక్కడుంది, నదిలో బంగారం ఎలా లభిస్తుంది అనే విషయాన్ని తెలుసుకోవాలంటే ముందు ఈ నది గురించి పూర్తిగా తెలుసుకోవాలి. మహానగరాలు, పెద్ద పెద్ద పట్టణాల్లోని బంగారు ఆభరణాల తయారీ కేంద్రాల సమీపంలో కొంతమంది డ్రైనేజీలను జల్లడపట్టడం చూసే ఉంటాం. నగల తయారీ సమయంలో బంగారు రేణులు విడిపోయి వ్యర్థాల్లో కలిసి ప్రవహించే అవకాశం ఉండడంతో వాటిని వెలికితీసి ఉపాధి పొందుతుంటారు. సరిగ్గా ఇదే తరహాలో హర్యానాలోని ఓ నదిని సైతం అక్కడి ప్రజలు బంగారం కోసం జల్లెడ పడుతున్నారు. హిమాచల్ ప్రదేశ్ కొండల్లో జన్మించిన బోలీ నది హర్యానాలోని యమునా నగర్ జిల్లాలో ప్రవహిస్తుంటుంది. ఈ నది తీర ప్రాంత ప్రజలకు కేవలం నీటి వనరే కాకుండా జీవనాధారంగా నిలుస్తుంది. ఎందుకంటే ఆ నదిలో బంగారం ప్రవహిస్తూ ఉంటుంది. కానీ ఆ బంగారంపై వారికి హక్కు ఉండదు. దినసరి కూలీలుగా పనిచేస్తూ పొట్ట పోషించుకోవాల్సిందే. వర్షాకాలంలో బోలీ నది పోటెత్తుతుంది. వర్షాల కారణంగా హిమాచల్ ప్రదేశ్ కొండల్లోని మట్టి కరిగి నది ప్రవాహంలో కలిసిపోతుంది. ఆ మట్టిలోనే బంగారం సూక్ష్మ రేణువులు కూడా కలిసి ప్రవహిస్తుంటాయి. దీంతో నది తీర ప్రాంత ప్రజలు ఆ మట్టిలో ఉన్న బంగారాన్ని వెలికితీస్తూ ఉపాధి పొందుతున్నారు. అయితే ఆ బంగారం వారి సొంతం కాదు. బంగారంపై వారికి హక్కులు ఉండవు. కేవలం బంగారాన్ని వెలికితీసే కూలీలుగానే పనిచేయాల్సి ఉంటుంది. వర్షాకాలంలో హర్యానా ప్రభుత్వం నదిలో బంగారం వెలికితీతకు టెండర్లు పిలుస్తుంది. కాంట్రాక్ట్ దక్కించుకున్న వారు బంగారం వెలికి తీసేందుకు రోజువారీ కూలీలను పెట్టుకుంటారు. ఒక్కో పడవలో ముగ్గురు లేదా నలుగురు నదిలోకి వెళ్లి మట్టిని జల్లెడపట్టి బంగారాన్ని వెలికితీస్తారు. ఈ పని కోసం కార్మికులకు రోజు రెండు వేల వరకు కూలీ లభిస్తుంది. కొన్నిసార్లు రోజుకు గ్రాము నుంచి ఒకటిన్నర గ్రాము బంగారం దొరికితే చాలా రోజులు అది కూడా దొరకదు. ఇదిలా ఉంటే బంగారం వెలికి తీయడం చాలా కష్టంతో కూడుకున్న పని అని కార్మికులు చెప్తున్నారు. కొన్నిసార్లు ప్రమాదాలు కూడా జరుగుతాయని, వరదలు వస్తే పడవలు తలకిందులవుతాయని అంటున్నారు. వెంట తీసుకెళ్లిన పనిముట్లు, ఇతర సామాగ్రి కొట్టుకుపోతాయని కార్మికుల ప్రాణాలకు ప్రమాదం ఏర్పడుతుందంటున్నారు. అయినా అవేవీ లెక్క చేయకుండా ఉపాధి కోసం పనికి వెళ్తున్నామని అంటున్నారు. వర్షాకాలంలో మాత్రమే కాంట్రాక్టర్లకు అవకాశం ఉంటుంది. మిగతా రోజుల్లో కూలీలు నేరుగా బంగారం వెలికితీసి తెచ్చుకోవచ్చు. నదిలో బంగారం వెలికితీత ఎంతో శ్రమతో కూడుకున్న పని కాగా ప్రవాహం తగ్గిన తర్వాత అక్కడక్కడ కొన్ని ప్రాంతాలను గుర్తించి తవ్వకాలు ప్రారంభిస్తారు. మట్టి, ఇసుక, రాళ్లు వెలికితీసి నీటిలో పలుమార్లు కడుగుతారు. ఈ క్రమంలో ఇసుక, మట్టి తొలగిపోయి బంగారు రేణువులు మిగులుతాయి. వాటిని ఇంటికి తీసుకెళ్లి శుద్ధి చేసి స్వచ్ఛమైన బంగారం బయటపడుతుందని కార్మికులు అంటున్నారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.